ఈ ఎఫ్ అనే అక్షరాన్ని సైలెంట్ చేసేస్తే ఏసిఈ, ఈ మూడు వైటమిన్స్ ఉన్న ప్రొడక్ట్స్ ఏవైతే మన స్కిన్ కి రెగ్యులర్ గా ఇస్తా ఉంటామో స్కిన్ అనేది చాలా హెల్దీగా ఉంటది, ఎలాంటి ప్రాబ్లం రాదు, ఉన్న ప్రాబ్లమ్స్ కూడా పోతాయి. ఓకేనా? సో ఆ 3 వైటమిన్స్ మీద ఉంటుంది. అలానే ఇది specially formulated in Swiss laboratories. అయితే మరి ఇది ఎక్కడ డిజైన్ చేశారు, ఈ ప్రొడక్ట్ ని ఎక్కడ రీసెర్చ్ చేశారంటే Swiss laboratories is the largest laboratories in this world. So దీని గురించి ఒకవేళ మీకు చెప్పడం రాకపోయినా కూడా ఈ స్విస్ ల్యాబొరేటరీ అన్న పేరు ఒకటి మీరు పలకగలిగితే దాని గురించి హిస్టరీ అనేది వాళ్ళే గూగుల్ చేసుకున్నా కూడా వాళ్ళకి అందులో వస్తుంది. ఓకేనా? సో అప్పుడు అంటే ఇది ప్రొడక్ట్ ఎంతవరకు క్వాలిటీ, ఎంత క్వాలిటీ ఉన్న ప్రొడక్ట్ని మనకి సప్లై చేస్తున్నారు అన్నది ఇవన్నీ కూడా మీకు కంపెనీ తెలియజేయడం జరిగింది. ఓకేనా? సో ఇప్పుడు our products are 100% good కదా. మరి ఇవి ఎంతవరకు న్యాచురల్ సోర్సెస్తో తయారు చేశారనేది నేను మీకు తెలియజేస్తాను ఇప్పుడు.